నమస్కారం. ఈ వీడియోలో రేవతి నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. ఈ రేవతి నక్షత్రం వాళ్ళు మీనరాశిలో పుట్టి ఉంటారు. మేషరాశి నుంచి తీసుకుంటే చివరిది మీనరాశి అవుతుంది ఈ చివరి దాంట్లో. ఇంకా అశ్విని నక్షత్రం మొదటిది, చివరిది రేవతి నక్షత్రం. ప్రతి నక్షత్రంలో నాలుగు పాదాలు ఉంటాయి. ఈ రేవతి నక్షత్రంలో కూడా నాలుగు పాదాలు ఉంటాయి. ఈ నాలుగు పాదాల్లో ఏ పాదంలో పుట్టినా ఓకే. ఈ సృష్టిలో ఏ ప్రాణి అయినా పుట్టినప్పుడు కానీ చనిపోయినప్పుడు కానీ ఒక నక్షత్రం అంటూ ఉంటుంది. ఇప్పుడు అశ్విని నక్షత్రం మొదటిది, చివరిది రేవతి అన్నాను కదా. ఇప్పుడు మధ్యలో ఒక నక్షత్రంలో చనిపోయిన అనుకుందాం, ఆరుద్ర నక్షత్రంలో చనిపోయాడు అనుకుందాము. మళ్ళీ తిరిగి అక్కడి నుంచి ఆ నక్షత్రం నుంచినే పుట్టవలసి ఉంటుంది. ఏ పాదంలో చనిపోయారో అక్కడి నుంచినే స్టార్ట్ కావాల్సి ఉంటుంది. ఈ లెక్క ప్రకారము రేవతి నక్షత్రం వాళ్ళు చివరి వరకు బ్రతికారని చెప్పవచ్చు. అంటే అవసాన దశ, వృద్ధాప్య దశ. అంటే వాళ్ళకు ఆరోగ్యం బాగుంటేనే కదా అంతవరకు బ్రతికుండేది. డబ్బులు బ్రతికిస్తాయా? ప్రాణాన్ని బ్రతికించలేవు కదా. ఎన్ని కోట్లున్నా సరే బ్రతికించలేవు. గత జన్మలో చేసుకున్న పాపపుణ్యాలు దేవుని దయ, దానివలన బ్రతకవచ్చు. ఈ విధంగా రేవతి నక్షత్రంలో ఒకటో పాదము రెండో పాదంలో పుట్టారనుకోండి, ఇంకా రెండో పా రెండు పాదాలు ఉన్నాయి కదా, ఆ రెండు పాదాలకు కొంత ఇబ్బంది పడవలసి వస్తుంది. అంటే మళ్ళీ వాళ్ళు పుట్టినప్పుడు చిన్నప్పుడు కొంత ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ అశ్విని నుంచి ఇంకా ఏమి ఇబ్బంది ఉండదు. ఈ నక్షత్రం పూర్తి అవగానే, అంటే దశలు అంతర్దశలు ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ పూర్తి అవగానే అశ్వినిలోకి ఎంటర్ అవుతారు. ఇంకా అప్పటి నుంచి నో ప్రాబ్లం, సిరి సంపదలు భోగభాగ్యాలు అన్నీ బాగా ఉంటాయి. ఒకవేళ బీదవాళ్ళు అయితే ఈ వ్యక్తి పుట్టినప్పటి నుంచి కాకపోయినా నేను చెప్పినప్పుడు ఆ దశ నుంచి అన్న అశ్విని ఎంటర్ అయినప్పటి నుంచి అయినా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంతో అభివృద్ధి చెందవలసి ఉంటుంది. అది ఈ పుట్టిన వ్యక్తి కర్మే ఆ విధంగా చేస్తుంది. ఎందుకంటే భోగభాగ్యాలు సిరి సంపదలు అని చెప్పాను కదా. కాబట్టి దీనికి ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. కొంతమంది బిడ్డ వచ్చిన వేళ గుడ్డు వచ్చిన వేళ అంటారు కదా, అది ఈ విధంగా అర్థం చేసుకుంటే మీకు అర్థమవుతుంది. అట్లా వాళ్ళ కోసమైనా కూడా వీళ్ళు రిచ్గా కావాల్సి ఉంటుంది తల్లిదండ్రులు. అట్లా ఎందుకంటే వీళ్ళు బాగా బతకాలని ఉంది కాబట్టి. ఇలాగా ఒక వ్యక్తి వచ్చినప్పుడు ఒక రకంగా ఉంటుంది, పోయినప్పుడు ఒక రకంగా ఉంటుంది. ఇంకా కూడా చాలా చెప్పచ్చు, ఇంకా వీడియో లెంత్ అయిపోతుంది, మీరు వినరు అంతసేపు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, Subscribe చేయండి. ఏమన్నా డౌట్లు ఉంటే అడగండి.